హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షనర్లకి మోదీ సర్కార్ గిఫ్ట్, కొత్త ఆన్లైన్ పోర్టల్ సేవలు. ఇక మీరు రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి అయినా లేదా ఇలాంటి వారు మీ ఇంట్లో ఎవరైనా ఉన్నా వారి కోసమే ఈ వార్త. అవును, కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ సర్కారు పెన్షనర్లకి పెద్ద శుభవార్త అయితే చెప్పింది. ప్రభుత్వం నుంచి రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ పొందుతున్న వ్యక్తుల సౌకర్యార్థం కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఇంటిగ్రేటెడ్ పెన్షనల్ పోర్టల్ రూపొందించింది. ఈ కొత్త ఆన్లైన్ పోర్టల్ గురించి పూర్తి వివరాలు అయితే వెంటనే తెలుసుకోండి. ఇక పెన్షన్ ప్రాసెసింగ్ ఒక్కచోటికే. ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ 5 రకాల బ్యాంకుల చెల్లింపు సేవలతో పాటు పెన్షన్ ప్రాసెసింగ్ ఒక్కచోటికి తీసుకొస్తుంది. డిజిటల్ ఇండియాలో భాగంగా దేశంలో పెన్షన్ సేవలను డిజిటలైజ్ చేయడంతో పాటు పెన్షన్దారుల జీవితాన్ని మరింత సులభతరం చేసేందుకు ఈ పోర్టల్ ప్రారంభిస్తున్నట్లు పెన్షనర్ల సంక్షేమ శాఖ ప్రకటించింది. ఇక వాస్తవానికి వయసు మీద పడి బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగటం కష్టంగా ఉండే చాలామంది వృద్ధ పెన్షనర్లకు ఇది నిజంగా పెద్ద ఊరటను అందించే సేవని అనేక మంది సానుకూలత వ్యక్తం చేస్తున్నారు. ఇక SMS లేదా ఈమెయిల్ ద్వారా సమాచారం. ఇక ఇంటిగ్రేటెడ్ పెన్షన్ పోర్టల్ ప్రధాన లక్ష్యం పెన్షన్ సంబంధిత సేవల్లో పారదర్శకతను తీసుకురావడంతో పాటు సేవల్లో సామర్థ్యాన్ని పెంచడంగా ఉంది. ఇందులో పెన్షనర్లకు సంబంధించిన వ్యక్తిగత సర్వీసుల వివరాలు పొందుపరిచి ఉంటాయి. అలాగే పెన్షనర్లకు వారి పెన్షన్ ఆమోదం గురించి SMS లేదా ఈమెయిల్ ద్వారా తెలియజేయబడుతుంది. ఇది వారు ఎప్పటికప్పుడు వివరాలు అందుకునేలా దోహదపడుతుంది. ఇది పెన్షనర్లకు తన పత్రాలను ఆన్లైన్లో సమర్పించడానికి, వాటిని డీజీ లాకర్లో సేవ్ చేయడానికి, ఎలక్ట్రానిక్గా పీపీఓని జారీ చేయడానికి సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఇక కొత్త పెన్షన్ పోర్టల్ ప్రారంభంతో 5 బ్యాంకులకు చెందిన పెన్షనర్లు తమ పెన్షన్ సంబంధిత వివరాలను, లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ స్థితి, ఫారం 16 చెల్లించి స్వీకరించిన మొత్తం వివరాలు, పెన్షన్ స్లిప్ వంటి వివరాలను పొందగలుగుతారు. ఇక portal Bank of India, State Bank of India, Bank of Baroda, Punjab National Bank, అలాగనే కెనరా బ్యాంకు సంబంధిత సేవలతో అనుసంధానం చేయడం పూర్తయింది. ఇక పెన్షన్ ప్రాసెసింగ్, చెల్లింపులు ఎండ్ టు ఎండ్ డిజిటలైజేషన్ ఉండేలా పోర్టల్ రూపొందించబడింది. గతంలో ఈ సదుపాయం కేవలం SBI పెన్షనర్లకు మాత్రమే ఉండేదని మనందరికీ తెలిసిందే.